విందులు వినోదాలు ఎన్నైనా ఎక్కడైనా డబ్బు ఉన్న చోట ప్రతి చోట చేసుకునేటటువంటి విషయమే. కానీ మన విషయంలో మనం ముందడుగులో ఉన్న తర్వాతే మిగతా ఈ విషయాలన్నీ కూడా మనసుకు తృప్తినిస్తాయి. కానీ ఈ రోజున నేను చేసే పద్ధతిలో ఎంతవరకు వాస్తవాన్ని ఎందరూ తెలుసుకోగలుగుతున్నారు, మన విధానాలు ఎంతవరకు సమాజం లోపలికి వెళ్ళగలుగుతున్నాయి, ఎంతవరకు మనం తీసుకెళ్ళగలిగాం అనే ప్రశ్న మీలో ప్రతి ఒక్కరిలో రావాలి. ఈ నిర్ణయాన్ని వెంటనే మీరు చేపట్టి మరో నూతన మార్పుని తీసుకురావాలి. మనమే కాదు, మన కుటుంబమే కాదు, మన ద్వారా ఎందరో జీవులు మేలు పొందాలి అనే విధానానికి మీరు రావాలి. సందర్భంగా ఒక చిన్న విషయం మీరు వాడుక భాషలోనే ఎక్కువ మంది అనుకుంటూ ఉంటారు. అలాగే మేలు పొందడం మరచిపోవడం కాదు ఇక్కడ ఉన్న విషయం. కుటుంబంలో ఒకరు వచ్చాం, మేలు జరిగింది, అందరం వచ్చాం, మేలు కలిగింది. ఈ అందరం కలిసి మన పక్క వారందరికీ మేలు చేయాలనే సంకల్పం మీలో రావాలి.